దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ప్రతిరోజు మేము ఎనిమిది నిమిషాల నుంచి పది నిమిషాల వరకు మీకు వాక్యాన్ని మేము పంపించడానికి చాలా కష్టపడుతున్నాము. ఎంతోమంది ఈ పది నిమిషాల వాక్యమైనా కానీ దీని వెనకాల చాలా శ్రమ ఉంటుంది. వాక్యం విన్న మీరందరూ కూడా ఈ వాక్యాన్ని దయచేసి మీ స్నేహితులకి, మీకు తెలిసిన వారికి మీరు షేర్ చేసుకున్నట్లయితే ఎంతోమంది నిజమైన జీవం కలిగిన వాక్యాన్ని ప్రొద్దున అందరూ వినడానికి, దాని ద్వారా ఎంతోమంది దేవుని రాజ్యంలో చేర్చబడటానికి మీరు కూడా సహాయం చేసిన వారు అవుతారు. Thank you. ఈ రోజున వాక్యాన్ని చూద్దాము. సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదమూడవ వచనము. సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వలన ఆత్మ నలిగిపోవును. Proverbs fifteen thirteen. A merry heart makes a cheerful countenance, but by sorrow of the heart of the spirit is broken. ఇక్కడ మన హృదయం గురించి మాట్లాడుతూ ఉన్నారు. హ్యాపీ హార్ట్. చాలా మంది చూడండి, మన ముఖం చూడగానే అడుగుతూ ఉంటాం. మన స్నేహితులు ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళు కొంచెం నిరుత్సాహంగా ఉన్నప్పుడు, లేకపోతే బాధలో ఉన్నప్పుడు మనం అడుగుతాం, ఎందుకు అట్లా ఉన్నావు, ఏమైంది నీకని. అంటే వాళ్ళ హృదయంలో ఉన్న బాధని మనం బయటకు చూడగలుగుతున్నాము. ఏమైందన్నప్పుడు వాళ్ళు చెప్తారు, ఇది ఇది జరిగింది, దీనివల్ల నాకు ఇట్లా అయింది, చాలా సమస్యలో ఉన్నాను, బాధలో ఉన్నాను అని. అలాగే మనం హ్యాపీ హార్ట్, సంతోషమైన హృదయాన్ని, నువ్వు ఎల్లవేళ బాధల్లో కూడా సంతోషమైన హృదయాన్ని నువ్వు చూడాలి అంటే, లేదా సంతోషమైన హృదయం మన హృదయంలో ఉన్నప్పుడు అది ఏ విధంగా మన సమస్యల్లో కూడా ఎలాంటి ఆనందాన్ని ఇస్తుందో ఇక్కడ దేవుని వాక్యం మనకి తెలియజేస్తూ ఉంది. So happy heart is a heart which is dependent upon the Lord. ఎవరి హృదయం అయితే దేవుని మీద ఆధారపడి ఉంటుందో వారి హృదయంలో సంతోషము, ఆనందము, శక్తి ఉంటుందని చెప్పి మనం నేర్చుకుంటా ఉన్నాము. చూడండి, ప్రకటన గ్రంథం రెండు ఇరవై మూడులో మనం చూస్తుంటే, He searches our hearts and minds. పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయాన్ని, మన తలంపుల్ని, మన ఆలోచనల్ని ఆయన చూసే దేవుడని మనం నేర్చుకుంటూ ఉన్నాం. సో నీ హృదయంలో ఏ బాధ ఉందో అది దేవుడు చూస్తూ ఉన్నారు. ఆ బాధని నువ్వు తిరిగి దేవుని యొక్క సన్నిధానంలో, తండ్రి ఇది నేను మొయ్యలేకపోతున్నానయ్యా, ఇది మీ పాదాల దగ్గర తెస్తున్నానని మనం ప్రార్థనాపూర్వకంగా తీసుకొని వచ్చినప్పుడు దేవుడు అన్నారు, ఆ బాధని ఆయన తీసుకొని దాని ఆ సమస్యకు మనకి జవాబిచ్చి మనల్ని తిరిగి సంతోషంలోకి నడిపిస్తానని పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఇక్కడ చెప్తూ ఉన్నారు. సో చూడండి, హృదయంలో ఎప్పుడైనా కానీ బాధ, దుఃఖము మన హృదయంలో ఉంది అంటే, ఎవరైనా కష్టపెట్టారు అంటే మన ముఖం వెంటనే మాడిపోతూ ఉంటుంది, మన సంతోషం అంతా పోయిద్ది, మన ఆ రోజంతా ఇంట్లో అంతా చికాకు చికాకుగా ఉంటుంది కదా. కానీ అలాంటి సమయంలో మనం ఏం చేయాలంటే, what we need to do is that we need to pray to God, we need to come to the Lord, we need to think. మనం కూర్చొని ఆలోచించాలి. ఇది చాలా కఠినమైన సమస్య. లేదా ఎవరన్నా నిన్ను అవమానించినా, ఎవరన్నా అనరాని మాటలు నిన్ను అన్నా కానీ, లేకపోతే నువ్వెంత చేసినా కానీ నీ మీదకి సూటిపోటు మాటలు వస్తున్నా కానీ, లేదా పనిలో నీకు రావాల్సిన జీతాలు రాకపోయినా కానీ, what we need to do is let us come to the Lord, let us put our supplication to the Lord. దేవుని పాదాల దగ్గరికి వద్దాం, దేవునితో మాట్లాడదాం. ఇది మనం నేర్చుకోవాలి రెండు వేల పంతొమ్మిదిలో. ముఖ్యంగా మనుషుల మీద డిపెండ్ అవ్వటం కంటే కూడా దేవుని మీద డిపెండ్ అవ్వటం మనం నేర్చుకుందాము. దేవుని పాదాల దగ్గరికి వచ్చి, అయ్యా చాలా కష్టంగా ఉంది స్వామి, నేను తీసుకోలేకపోతున్నానయ్యా అని మనం ప్రార్థన చేసినప్పుడు, నువ్వు ఎవరికైతే ఎలాంటి సహాయాలు చేసావో దాని ఎక్కువ కంటే కూడా, దానికంటే ఎంతో ఎక్కువగా God will repay you for your good works. Maybe people may not repay you, but God will repay you. What we need to do is put your heart to the God. దేవుని ముందు మన హృదయాల్ని పెడదాము. ఎందుకంటే hearts are stronger than swords అంటారు కొంతమంది పెద్ద భక్తులు. ఏమంటారంటే మన హృదయాలు ఆ కత్తులు కటారాల కంటే కూడా ఎంతో శక్తివంతమైనవి అంటారు. మన ఆలోచనలు, ఆ ఆలోచనల ప్రకారం మనం మంచి చేసే విధానంలోకి వెళ్ళామంటే మన మాటల ద్వారా, ఆ యొక్క సువార్త ద్వారా, దేవుని వాక్యం ద్వారా ఎన్నిటినో మనం జయించవచ్చు. సాతాను మీద నువ్వు జయించాలంటే, సాతాన్ని నువ్వు ఓడించాలంటే, యేసు ప్రభు ఎలాగ ఓడించారు? మత్తయి సువార్త నాలుగు నాలుగులో he spoke the word of God, he has defeated the enemy. అది ఒక పెద్ద కత్తి కంటే కూడా, ఒక ఒక ఖడ్గం కంటే కూడా ఎంతో శక్తి కలిగినవి దేవుని వాక్యము. ఆ దేవుని వాక్యం అంత శక్తి కలిగినవి మన హృదయంలో ఉన్నాయి అంటే మనం ఎలాంటి సమస్యలనైనా ఓడించటానికి ఆ యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క మాటలు దేవుడు మనకి సహాయం చేసి నడిపిస్తారు. అవి మన హృదయంలో ఉన్నప్పుడు దేవునికి స్తోత్రాలు. And also a heart which is determined. నేను ఇది చేయాలి, దేవునిలో నడుచుకోవాలి, నేను రక్షణలో ఉండాలి, లేదా నేను క్రమశిక్షణలో నేను ఉండాలి, నేను చేసే తప్పులు నేను వదిలి మానేసేయాలని ఎప్పుడైతే మనం ఒక నిర్ణయం తీసుకుంటామో, డిటర్మైండ్ అవుతామో, I want to do this one, you take a decision. అది తీసుకున్నప్పుడు నీ హృదయం చాలా స్ట్రాంగ్గా అవుతుంది. మంచి నిర్ణయాలు తీసుకున్నప్పుడు నువ్వు ఎంతగానో ఇంకా మంచిగా ఎదగటానికి దేవుడు నిన్ను నీకు సహాయం చేస్తారు. అలాగే చెడ్డ నిర్ణయాలు, చెడ్డ స్నేహితులు చెప్పే మాటలు, చెడ్డ కౌన్సిలింగ్ నువ్వు తీసుకున్నప్పుడు నీ జీవితం నాశనం అయిపోద్దని బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. Heart is full of faith is success. ఎవరి హృదయం అయితే విశ్వాసంతో నిండిపోయి ఉంటుందో వారికి విజయం దొరుకుద్దని దేవాది దేవుడు అంటున్నారు. When we have like a discouraged heart, నిరుత్సాహమైన హృదయం, అలాగే భయం కలిగే హృదయం, ప్రతి దానికి భయపడుతూ ఉంటే ఏది జరుగుద్దో ఏది జరుగుద్దో రేపేం జరుగుద్దో అంటే నీలో దేవునిలో విశ్వాసం లేదు, నీలో దేవుని భయం లేదు. కాబట్టి ఈ సాతాని భయం లేదా ప్రపంచ భయం మనలోకి వచ్చినప్పుడు మన హృదయం చాలా బలహీనపడుద్ది. డాక్టర్స్ చాలాసార్లు అంటుంటారు చూడండి, ఈమెకు సడన్గా ఏమైనా వార్త చెప్పబాకండి, ఏమైనా భయపెట్టే చెప్పబాకండి అంటారు. ఎందుకు? Because the heart is becoming weaker and weaker. If you want to make the heart more stronger, meditate on the word of God. దేవుని వాక్యాన్ని చదువుకుంటా ఉండు, యేసు ప్రభుల విశ్వాసంలో ఉండు, దేవుడు నాకున్నాడనే నిరీక్షణలో ఉండు, దేవుని మీద డిపెండ్ అయిన heart always that's a merry heart, joyful heart. అలాగే The heart is like a center of a human. మనకొచ్చే ప్రతి ఆలోచనలు, మన తెలివితేటలు, మన జ్ఞానము, మన ఎమోషన్స్, మన యాక్టివిటీస్ అంతా కూడా మన హృదయం నుంచి బయలుదేరుతూ ఉంటాయి. ఈరోజు మనం పని చేయాలనుకున్నాము, then we think this way I want go. This all like a our heart is like center of a human being, center of our emotions. So how you make them to walk, ఎలాగ నువ్వు దాన్ని కంట్రోల్ చేసుకొని డిసిప్లిన్లో తీసుకొని వచ్చి నడుచుకుంటావో అది చాలా ముఖ్యమని దేవుని వాక్యం మనకి రిమైండ్ చేస్తూ ఉంది. చూడండి, కీర్తనలు యాభై ఒకటి ఆరులో మనం చూస్తుంటే, you desire truth in my inner parts. దావీదు మహారాజు ప్రార్థన చేస్తున్నారు దేవునితో, ఈ యొక్క సత్యాన్ని నా యొక్క ఇన్నర్ అంతరంద్రియాల్లో సత్యాన్ని ఉంచాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు ఏం కోరుకుంటున్నారు? మన హృదయం శక్తిగా శక్తివంతంగా ఉండాలని, విశ్వాసంలో ఉండాలని, అలాగే సత్యం వైపు మనం నడవాలని, ఇవే దేవుడు కూడా కోరుకుంటా ఉన్నది. నువ్వు ఎప్పుడైతే దేవుని వాక్యంలో నువ్వు ఆనందిస్తూ ఉంటావో నీ హృదయం సంతోషంతో ఆనందంతో it becomes a merry heart, joyful heart. ఈ యొక్క ఆనందాన్ని అందరూ కావాలని కోరుకునే సంతోషం నీ హృదయంలో ఉంటుంది. And also God's desire, what God is desiring about you. దేవుడు నీ దగ్గర నుంచి ఏం కావాలని కోరుకుంటున్నారు? పరిశుద్ధత, నువ్వు నీతిగా ఉండాలని, విశ్వాసంలో ఉండాలని, విధేయత ఉండాలని, దేవుని మాట ప్రకారం నువ్వు నడుచుకోవాలని యేసయ్య కోరుకుంటున్నారు. ఆ విధంగా మనం నడుచుకుంటే మన హృదయం గట్టిపడుతుంది, మనకి సక్సెస్ వస్తుంది, మన విశ్వాసంలో ఉంటాము, సంతోషమైన హృదయం ఉంటుంది, మన జీవితం కూడా ప్రొలాంగ్ అవుతుంది. అది దేవుడు మనకి దీర్ఘాయుష్నిస్తానంటున్నారు. మత్తయి సువార్త పదిహేను ఎనిమిదిలో చూస్తూ ఉంటుంటే మనం our heart determines our character అని అంటారు యేసయ్య. అలాగే ప్రసంగి మూడు పదకొండులో మనం చూస్తూ ఉంటుంటే eternity is in our hearts అంటారు. ఆ యొక్క నిత్య జీవము నీ హృదయంలోనే ఉంది అని అంటున్నారు. ఎప్పుడైతే నువ్వు నిత్య జీవం ఇచ్చే దేవుణ్ణి నీ హృదయంలోకి ఆహ్వానిస్తావో, ఆ యొక్క రక్షణ ఇచ్చే దేవుడిని నువ్వు ఆహ్వానిస్తావో, సమాధానాన్ని ఇచ్చే దేవుడిని, శాంతినిచ్చే దేవుడిని, నిన్ను ప్రేమించే దేవుణ్ణి, నీకు సహాయం చేసే దేవుణ్ణి, నిన్ను వెలుగులో నడిపించే దేవుణ్ణి, నీతో ఉన్న దేవుణ్ణి ఎప్పుడైతే మన హృదయంలోకి ఆహ్వానిస్తామో ఆ నిత్య జీవం మన హృదయంలో ఉంది. దేవుని ఆత్మ మనలో మన హృదయంలో ఉన్నప్పుడు దేవాది దేవుడు మన హృదయానికి తలంపులకి కావలిగా ఉండి మనల్ని నడిపిస్తానంటున్నారు. సో అందుకే చూడండి, సామెతలు నాలుగు ఇరవై మూడులో guard your heart and be blessed. నీ హృదయాన్ని జాగ్రత్తగా నువ్వు కాపాడుకో, ఆశీర్వదించబడు. దేవుని వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు అది నీ సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చి మంచి ఆరోగ్యంతో, దీర్ఘాయుష్తో, శాంతి సమాధానాలతో దేవుడు మనల్ని నడిపిస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Thank you Jesus. Yes Lord, Father God, you are the God. మీరు మాత్రమే మా కఠినమైన హృదయాల్ని నాయన మాంసపు ముద్దలుగా చేసిన ఆయన, మీ ఆత్మకు లోబడే హృదయాలుగా చేసిన ఆయన ప్రభా, మమ్మల్ని నడిపించే దేవుడు మీరు నాయన. యేసయ్య సమాధానానికి కర్తవైన దేవా, ఈ రోజు నా వాక్యం వింటున్న ప్రతి బిడ్డ హృదయంలో తండ్రి మీ శాంతిని, మీ సమాధానాన్ని, మీ ప్రేమను, మీ కరుణను, మీ జాలిని తండ్రి ప్రభా, మీ యొక్క fruit of the spirit Lord, ఆత్మీయ ఫలాలను మీరు ఫలింపజేసిన ఆయన ప్రభా, మేము మాట్లాడే మాటలు మీరు ఏ విధంగా తండ్రి లూకా సువార్త నాలుగు ఇరవై రెండులో మాట్లాడారు తండ్రి, గ్రేషియస్ వర్డ్స్ లార్డ్, కరుణా కృప కలిగిన మాటలు మా హృదయంలోంచి వచ్చిన ఆయన ప్రభా, ఎంతోమందికి మేలు చేసే బిడ్డలుగా మమ్మల్ని దీవించిన ఆయన, మాలో ఉన్న ప్రతి చెడు స్వభావాన్ని మీరు తీసివేసిన ఆయన, ఇదిగోనైనా మీరు అన్నారయ్యా, మీ యొక్క పరిశుద్ధత, నీతి, అలాగే విశ్వాసము, విధేయతలో మీ యొక్క మీతో పాటు మమ్మల్ని నడవమన్నారు నాయన. ఈ స్వభావాన్ని మేము కలిగిన ఆయన ప్రభా, మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.